అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీ సెంటర్స్కి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది నలభై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది, లిఫ్ట్ కూడా అవైలబుల్గానే ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ చూసుకుంటే కనుక కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో ఇది మనకి లిఫ్ట్ అనమాట పైకి వెళ్ళడానికి. సో ఈ ఫ్లాటేనండి మనకి సేల్కి వచ్చింది. లోపల వర్క్ అంతా కూడా కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయి. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేయించుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే లో కాస్ట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. నలభై ఐదు లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో బందర్ రోడ్ నుంచి సుమారుగా నూట యాభై మీటర్ల దూరంలో ఉంటుంది, పోరంకికి దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. మొత్తంగా నలభై ఏడున్నర గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నూట ఇరవై కార్ పార్కింగ్గా ఇచ్చారనమాట. పదకొండు వందల ఇరవై ప్లింత్ ఏరియా వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫిజికల్గా వెళ్ళి చూస్తే కనుక పదిహేను వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. పెద్ద ఫ్లాట్ అండి, ready to move flat. So ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్